దేవుని నామమునకు మహిమ కలుగును గాక. Heavenly Light Ministries Global Prayer Tower ఆధ్వర్యంలో జరుగుతున్న ఉదయకాలపు స్తుతి ఆరాధన కూడికొచ్చిన మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తుంటున్నాను. దేవుని మహాకృపను బట్టి పదకొండవ నెల ఆఖరి దినంలోకి దేవుడు మనల్ని తోడుకొని వచ్చాడు. హల్లెలూయా. నిజంగా కనుపాపలై కాపాడుతూ, పోషిస్తూ, సంరక్షిస్తూ, ఆరోగ్యమిస్తూ, దీర్ఘాయువిచ్చి, మరి ఇట్టి విధంగా ప్రతి విధమైన సమస్య నుంచి విడిపించి, ప్రార్థనలు ఆలకిస్తూ, విశ్వాసంలో మనం బలపరుస్తూ, ఇలాగున ఆయన కొరకైన పాత్రలుగా సిద్ధపరుస్తున్న దేవాది దేవుని బట్టి ఆయనకి లెక్కింపలేని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. మరి ఆయన కొరకు మనం ఏం చేయగలగాలి? కేవలం మన హృదయాలు మనం సమర్పించుకొని ఆయనకు స్తుతులు, మరి కృతజ్ఞతలు, కృతజ్ఞతార్పణలు చెల్లించబద్ధులమై ఉన్నాం. అంతేకాదు, హృదయమంతటితో మనస్సంతటితో యథార్థంగా ప్రభుని ఆరాధించబద్ధులమై ఉన్నాం. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభు దినపు, పునరుత్థానపు దినపు మరి ఆశీర్వాదములు మన మీద, మన కుటుంబాల మీద దేవుడు సమృద్ధిగా కుమ్మరింప చేయును గాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. యోహాను సువార్త అధ్యయనం చేస్తున్నాం మనం. మరి నిన్నటి దినము పదిహేనో అధ్యాయము ఒకటి రెండు వచనాలు మనము ధ్యానించాము. అక్కడ ప్రభువు తను తన్ను తానుగా ద్రాక్షవల్లితో పోల్చుకుంటూ తండ్రి అయిన దేవునిని ఒక వ్యవసాయకుడుగా అభివర్ణిస్తూ మరి ఆయన మాట్లాడిన మాటలను మనము ధ్యానిస్తున్నాము. ఈ యొక్క మాటలన్నీ కూడా శిష్యులను ఆత్మలో బలోపేతం చేస్తూ తన ఎడబాటులో వారు స్థిరచిత్తులై తొట్టిల్లకుండా ఉండటానికి ప్రభు ఈ మాటలన్నీ వారితో మాట్లాడుతున్నాడు. ఈ దీర్ఘ సంభాషణ చేస్తున్నాడు. అనేకమైన మర్మాలతో కూడిన సత్యాలు వారితో మాట్లాడుతూ వస్తున్నాడు. మరి ఆ తండ్రి వ్యవసాయకుడుగా ఉంటూ ఎలాగున తోటని కాపు కాస్తాడు, ఎలాగున మరి అక్కడ ఆ ఫలాలు రావటానికి ఆయన ఎలాగున పనికిరాని తీగలను తీసివేస్తాడనే విషయాలన్నీ మనము ధ్యానిస్తూ వస్తున్నాము. మూడవ వచనము, పదిహేనవ అధ్యాయము మూడవ వచనము, నేను మీతో చెప్పిన మాటను బట్టి మీరిప్పుడు పవిత్రులై ఉన్నారు. ఇక్కడ ప్రభు ఏం చెప్పాడు? ఇక్కడ ఏం మాటలు చెప్పాడు? నేను ద్రాక్షవల్లిని, మరి తండ్రి వ్యవసాయకుడని చెప్పాడు. నాలో మీరు ఫలించాలి, ఫలించకపోతే ఆ ఫలము లేనిచ్చేటువంటి ఆ యొక్క తీగ కత్తిరించి వేయబడుతుంది అని చెప్పి చెప్తున్నా. ఈ మాటల్లో నేను మీతో చెప్పిన మాటను బట్టి మీరు పవిత్రులై ఉన్నారు. అసలు మానవుడు ఎలా ఉన్న పవిత్రుడు కాగలడు? పుట్టుకతోనే పాపి కదా మానవుడు, అవునా కాదా? మరి ఆదామవ్వలు చేసిన పాపము అది మానవాళి యావత్తు మీదకి సంక్రమించింది తరతరాలుగా. మరి మరి ఇప్పటికి ఆరు వేల సంవత్సరాలు అయిపోయింది మరి ఆదాము పుట్టి. మరి మరి యొక్క దీని యొక్క మరి పండితులు అంటే I mean సైంటిస్టులు చెప్పిన దాన్ని బట్టి, లేకుంటే బైబిల్ పండితులు చెప్పిన దాన్ని బట్టి, అదే క్రీస్తు ప్రభుకి ఆదాముకి మధ్య నాలుగు వేల సంవత్సరాల మరి ఇది ఉంది, అంతరం ఉంది. క్రీస్తు ప్రభు నుంచి ఇప్పటికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాలు, అంటే దాదాపు ఆరు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం మరి మానవుడు ఈ లోకానికి వచ్చాడు. ఆ తర్వాత కొద్ది కాలానికి సపోజ్ ఒక ఇరవై ఐదు సంవత్సరాలు వేసుకుందాం, తర్వాత కొద్ది కాలానికి పాపము లోపల లోకంలోకి ప్రవేశించింది. అప్పటి నుంచి కూడా ఈ మానవులందరూ కూడా మరి పాపం వల్ల వచ్చే చట్రంలో బిగించబడి ఉన్నారు. ఆ పాపపు హేతువు మరి ఆదామైతే ఆజ్ఞాతి క్రమాన్ని బట్టి, అవిధేయతను బట్టి పాపంలోకి వచ్చేస్తాడు. కానీ మానవాళి యావత్తు మీదకి ఆ పాపం అనేది అతని ద్వారా కంటిన్యూటీలో అది సంక్రమించిపోయింది కదా. తండ్రులు తర్వాత జీన్స్ పిల్లలకు వస్తాయి కదా, అట్టి విధంగా ఆదాము యొక్క జీన్స్ ధరించుకుని మనమందరం కూడా ఆ పాపం అనేటువంటి అదే అంశలో మనం కూడా ఈ లోకంలో మరి మరి మానవులుగా మనం పుట్టి ఉన్నాం. కానీ క్రీస్తులో మనం పుట్టడానికి దేవుడు గొప్ప కృప దయచేశాడు. ఒకడు ఆత్మ మూలముగాను నీటి మూలముగాను జన్మించిన వాడు పరలోక రాజ్యంలోకి నిశ్చయంగా వెళతాడని ప్రభు చెప్పిన మాటను బట్టి ఆ యొక్క మహాకృప జగత్ పునాది వేయబడక ముందే క్రీస్తులో నిన్ను నన్ను ఏర్పరిచాడు గనక మరి ఇట్టి విధంగా మనం రక్షింపబడిన వారమై, యేసు క్రీస్తును అంగీకరించిన వారమై, సొంత రక్షకుడుగా మరి ఆయన అంగీకరించిన వారమై, మరి మనము మన పాపముల యొక్క మరి క్షమాపణ పొందుకున్న వారమై, నీతిమంతులుగా తీర్చబడిన వారమై, ఆత్మ ద్వారా కడగబడిన వారమై, ఆత్మ ద్వారా పరిశుద్ధపరచబడిన వారమై ఈ ఉదయకాలం మనం ఎలాగున్నాము? పరిశుద్ధులుగా, నీతిమంతులుగా, పవిత్రులుగా చేయబడ్డాము. నేను మీతో చెప్పిన మాటను బట్టి, ఆయన ఏ మాటలు మనతో పలికాడో, ఏ కార్యాలు ఈ భూమి మీద ఆయన చేశాడో వాటిని బట్టి మీరిప్పుడు పవిత్రులై ఉన్నారు. అప్పటి వరకు యేసు రక్తం కార్చబడలేదు గనక ఆయన మాటే, ఆయన మాటను బట్టి వారు పవిత్రులుగా మార్చబడుతున్నారు. ఆ మాటకు విధేయులవుతున్న బట్టి వాళ్ళు పవిత్రులుగా మార్చబడుతున్నారు. మనకైతే యేసు రక్తం కార్చబడింది కదా. ఆ రక్తం ఏం రక్తం అండి? సజీవమైన రక్తం. ఈ దినం కూడా జీవము కలిగిన రక్తం కదా. ఆ యొక్క మస్లిన్ క్లాత్ మీద ఆ యొక్క రక్తము మరి అది అంటబడిందంట. ఆ రక్తము ఎక్కడో మ్యూజియంలో పెట్టబడింది. అది సైంటిస్టులు పరిశీలిస్తే ఇప్పటికి కూడా అందులో లైఫ్ ఉందని తేలిందంట. హల్లెలూయా, హల్లెలూయా. యేసు రక్తము సజీవమైన రక్తము, జీవము గల రక్తము. ఆ రక్తము ద్వారా మనం ఏం చేయబడ్డాం? మరి నూతన పరచబడ్డాం. మన ఆత్మలు నూతన పరచబడినాయి, మన ఆత్మలు పరిశుద్ధపరచబడినాయి కదా. పాపం వలన వచ్చు జీతం మరణం అంటే ఆ పాపం అనే హేతు మనలోంచి తీసివేయబడటానికి ఆ రక్తము మన లోపల ప్రోక్షించబడింది. ఎక్కడ దాకా ప్రోక్షించబడింది? మన ప్రాణాత్మ శరీరాల మీదే కాదు, మన హృదయము, మన అంతరంగము, మన మనస్సు, మన మనస్సాక్షి లోపలికి కూడా వెళ్ళి ఆ యొక్క రక్తము ప్రోక్షించబడింది. ఆత్మ ద్వారా ఎక్కడెక్కడ మరి అది మరి ఎక్కడెక్కడ పాపానికి సంబంధించిన హేతు ఉందో అంతా కూడా మరి అదంతా కూడా ప్రక్షాళన అయిపోయింది. హల్లెలూయా. ఏదైనా లోపలికి మరి ఇక లోపల ఏదైనా చూడాలంటే ఇవాళ రేపు లోపలికి మరి డాక్టర్స్ మరి ఆ ఆ లోపలికి కూడా పరికరాలు పంపించి లోపల చూస్తా ఉన్నారు. మరి ఆ ఇక్కడ అవయవాలు ఎక్కడ బాగలేదు, ఎలా ఆపరేషన్ చేయాలి, అక్కడ పరిస్థితి ఎలా ఉంది అని కూడా లోపలికి ఆ ట్యూబ్స్ వేసి ఆ లైట్స్ ద్వారా చూస్తా ఉన్నారు. అది లోపలికి వెళ్ళి చూస్తా ఉంటే బయట ఇక్కడ మానిటర్లు కనిపిస్తా ఉంటది ఆ లోపల ఆ యొక్క శరీర భాగాల పరిస్థితి ఎలా ఉందని. కానీ ప్రభు యొక్క కదా ఆత్మ, ప్రభు యొక్క మరి ఆ యొక్క రక్తము లోపలికి పెనట్రేట్ అయిపోద్దండి. ఈ పరికరాలు ఒక్కొక్క అవయవానికి ఒక్కొక్క రకమైన పరికరం ద్వారా వాళ్ళు పంపిస్తే మరి ప్రభు యొక్క రక్తము, ప్రభు యొక్క ఆత్మ, పరిశుద్ధాత్మ శక్తి మన లోపలికి మరి పెనట్రేట్ అవుతా ఉన్నది. అంటే ఇక్కడ ఉన్నటువంటి శిష్యులు మరి ఆ శిష్యులు ఉద్దే ఉద్దేశించి ఆయన మరి బోధ చేస్తా ఉన్నాడు. అంటే ఆ యొక్క ఆ ఆ యొక్క క్రీస్తులో నిలిచి ఉండుట అంటే ఫలాలు ఫలించాలంటే ఆ తీగలో నిలిచి ఉండుట అని గురించి చెప్తూ ఆ నిలిచి ఉండటం అంటే ఏంటంటే పరిశుద్ధ జీవితానికి సాదృశ్యంగా ప్రభు ఇక్కడ మాట్లాడుతున్నాడు. అంటే నేను మీతో చెప్పిన మాటల బట్టి, అంటే దేవుని యొక్క వాక్యము వారిని శుద్ధి చేసే మరి ఒక శక్తి కలిగిన సాధనం ఉన్నట్లుగా చెప్తున్నాడు. అంటే మన మన లోపలికి వెళ్ళి మన లోపల పనిచేసేది కూడా ఏంటి? ఇప్పుడు మనం మాట్లాడే మాటలు అది జీవవాక్యము. ఈ జీవవాక్యము మన లోపలికి వెళ్ళి మన నా యొక్క హృదయాలని అంతరంగాలని పరిశోధిస్తా ఉన్నది. అవునా కదా? హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పన్నెండో వచనంలో చూస్తే ఈ వాక్యము మన లోపల ఎలా పనిచేస్తుందంటే గనక మరి దేవుని వాక్యము సజీవమై బలము కలదై రెండంచుల ఎటువంటి ఖడ్గము కంటేను వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగను విభజించినంత మట్టుకు దూరుచు హృదయం యొక్క తలంపులను ఆలోచనలను శోధించుచున్నది. హల్లెలూయా కదా. ఈ వాక్యం మన లోపలికి వెళ్ళిపోయి నిక్షిప్తం అయిపోయింది. అది అప్పుడు ఆయా సమయాలకు అది ఎలాగైపోతుందంట, ప్రాణాన్ని కీళ్లను మూలుగులతో సహా విభజిస్తుందంట. అంటే పాపం అనేది ఎక్కడెక్కడికి వెళ్ళిపోయింది? మన శరీర అంతరంగపు అవయవాల్లోకి వెళ్ళిపోయింది.
అంతరంగపు అవయవాల్లో ఉన్న పాపము కూడా, ఆ నిక్షిప్తమైన పాపాన్ని కూడా ఒప్పింప చేయగలిగిన శక్తి దేవుని మాటకున్నది. అంటే ఇక్కడ ప్రభు చెప్తున్న మాట, మీరిప్పుడు పవిత్రులై ఉన్నారు. ఎందుకు? ఆల్రెడీ నా బోధల్లో మీరు ఉండిపోయారు, నా బోధలు మీరు విని ఉన్నారు. అంటే మీరు ఏం చేయబడ్డారు? కంప్లీట్ గా స్నానం చేసిన అనుభవంలోకి వెళ్ళారు. అదే కదా ప్రభు పర ఆ యొక్క ప్రభురాత్రి భోజనంలో వారికి మరి ఆ కాళ్ళు కడిగే ప్రక్రియ చేసినప్పుడు అక్కడ పేతురు నివారించినప్పుడు ప్రభు అక్కడ ఏం చెప్తాడంటే, స్నానం చేసిన వాడు పాదముల తప్ప మరేమీ కడుక్కోవాల్సిన అవసరం లేదు, అతడు ఆల్రెడీ పవిత్రుడయ్యాడు, మీరందరూ పవిత్రులే, ఒక్కడు మాత్రమే అపవిత్రుడుగున్నాడని చెప్పాడు. అంటే వీరందరూ కూడా దేవుని బోధలు విని ఆ బోధలలో నిలిచి ఉన్నారు గనక వారు ఎలా ఉన్నారంట, ఆ వాక్యము ప్రభు బోధలు వారిని ఏం చేశారంటే కంప్లీట్ గా క్లెన్స్ చేసి, మరి కంప్లీట్ గా నేను మిమ్మల్ని కడిగి వేశాను, మీలో కల్మషాలన్నీ నేను తీసివేశాను, మీరు కేవలం దీని అనుదిన జీవితంలో మీరు మీకు కలిగేటువంటి అపవిత్రతను కేవలం కాళ్ళు కడుక్కున్నట్లుగా కడుక్కుంటే చాలని ఇక్కడ ప్రభు వారితో మాట్లాడినట్లుగా చూడగలము. మరి ఈ దినము సంఘం గురించి కూడా ప్రభు మాట్లాడుతున్నాడు. అంటే ఈ సంఘం కూడా, సంఘంలో మరి ఆయన శరీరములో, ఆయన శరీ మన ఆయన శరీరము సంఘమే ఆయన శరీరము. ఆ శరీరం ఏంటి? మనమందరం కూడా ఆ శరీరములోని అవయవాలమైన ఈ యొక్క ఈ శరీరము ప్రభు శరీరము, ప్రభు అవయవాలమైన మనము, ఆ సంఘం ఎలా ఉండాలని ప్రభు ఉద్దేశించాడు, ఎలాగున ఆ సంఘాన్ని పవిత్రపరచాడని మనం చూస్తే గనక ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఇరవై ఆరు ఇరవై ఏడు వచనములో, అది కళంకమైనను ముడతైనను అట్టిది మరి ఏదైనను లేక పరిశుద్ధమైనదిగాను నిర్దోషమైనదిగాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దానిని నిలబెట్టుకొనవలెనని వాక్యముతో ఉదక స్నానము చేత దానిని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తన్ను తాను అప్పగించుకొనెను. మన లోపల ఏంటండి మనల్ని పరిశుద్ధపరిచే ప్రక్రియ ఏంటి? వాక్యమే కదా. ఈ వాక్యం మనతో మాట్లాడుతా ఉంటది. పొరపాటు చేస్తా ఉంటే మరి ఆత్మదేవుడు ఆ వాక్యాన్ని జ్ఞాపకం చేసి, ఇదిగో నువ్వు ఇలా చేయొద్దని మన లోపల నుంచి ప్రేరేపణిస్తా ఉంటాడు. ఇదిగో ఇలా నువ్వు మాట్లాడొద్దు, ఇలాగ నువ్వు ప్రవర్తించొద్దు, ఇలాగ నువ్వు జీవించవద్దని ఆ వాక్యము మనల్ని లోపల నుంచి మన బలవంత పెడతా ఉంటదండి కదా. ఎందుకొరకు? కళంకము, ముడత మరి ఏమీ లేకుండా పరిశుద్ధమైన ఆత్మస్థితి మనం కలిగి ఉండటానికి.
కదా. మనం ఎలాగ దేవుని యొద్దకు వెళ్ళిపోతామండి? ఆ బ్రతుకుంటే క్షణమాత్రంలో ఆ యొక్క ఆ రాకడొచ్చినప్పుడు క్షణమాత్రంలో కడమూరు మ్రోగ్గానే మహిమ శరీరము అక్షయతను మరి ధరించి కదా, ఆ మహిమ శరీరంతో మరి ఆకాశ మండలం మీద కొనుపోబడతాం. అట్టి విధంగా మన శరీరాలు ఆత్మ శరీరాన్ని ధరించాలంటే ఏం చేయబడుతున్నాము? ఈ వాక్యము చేత, ఈ ఉదక స్నానము చేత మనం పవిత్రపరచబడతా ఉన్నాము. హల్లెలూయా. అది ఆ ఆ లోపలున్న మురి మురికి అంతా కదా, పాపపు స్థితి అంతా, లేకుంటే లోపలికి వెళ్ళిపోయి అది ఎక్కడో దాక్కున్నట్టుగా ముడతగా కళంకంగా మచ్చగా ఎక్కడైతే ఉందో దాన్ని కూడా కడిగి వేస్తుందండి రక్తం ద్వారా. మరి కొన్నిసార్లు మనం బట్టలు ఉతికేటప్పుడు మరి మామూలుగా సోప్ పెట్టి ఉతికాం కదా, కానీ కొన్ని మరకలు పోవు. అప్పుడు ఏం చేస్తావు? మళ్ళా ఇంకేదో వేసి దాన్ని గట్టిగా రుద్దినట్టు, లేకపోతే ఇంకా ఏదో చేసి మరక పోగొట్టడానికి మనం ప్రయత్నిస్తాం. ఈ పాపపు డాగులు కూడా మనలో ఉండిపోతున్నాయండి. పాపము క్షమించబడుతుంది, పాపము తీసివేయబడుతుంది, దాని తాలూకు మచ్చలు డాగులు ఉండిపోతున్నాయి. ఈ డాగులను తీసివేయటానికి ఆత్మదేవుడు ఈ వాక్యము ద్వారా మనలో పెనట్రేట్ అవుతా ఉంటాడు, మన మీద అల్లాడుతా ఉంటాడు. హల్లెలూయా, హల్లెలూయా. అంటే మీరిప్పుడు పవిత్రులై ఉన్నారంటే ఎలాగునా మరి మీరు ఫలించేవారుగా ఎలాగునా ఈ వాక్యాన్ని ధ్యానించడం ద్వారా మొదటి కీర్తన మూడో అధ్యాయంలో మరి భక్తుడు రాసిన విధంగా యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించచ్చు, దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. ఎప్పుడండి? దివి రాత్రి, పగలు రాత్రి ఈ వాక్యాన్ని ధ్యానించేవాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును, అతడు చేయునదంతయు సఫలమగును. అంటే ఇక్కడ ప్రభు చెప్తున్న మాట, మీరు మరి యొక్క ఫలాలు ఇచ్చేవారుగా మీరు మార్చబడాలంటే ఏం చేయబడాలి? ఈ వాక్యాన్ని మీరు ధ్యానించాలి. ఈ వాక్యం మీలోకి పెనట్రేట్ కావాలి. ఈ వాక్యం మిమ్మల్ని శుద్ధి చేయాలి. ఈ వాక్యం మిమ్మల్ని బాగు చేయాలి. మీ అంతరంగాన్ని బాగు చేయాలి. మీ అంతరింద్రియాలను బాగు చేయాలి. ఎక్కడెక్కడ అనారోగ్య మరి హేతు ఉందో, ఎక్కడెక్కడ పాపానికి హేతు ఉందో అదంతా కూడా బయటికి రావాలని ప్రభు మాట్లాడుతున్నాడు. నా మాటలను బట్టి మీరు పవిత్రులై ఉన్నారు. దేన్ని బట్టి మనం పవిత్రత సంతరించుకుంటున్నాం? ఈ రాయబడిన జీవవాక్యం పరిశుద్ధ గ్రంథంలో రాయబడిన ఈ మాటలన్నీ మనం విశ్వసించుట ద్వారా, మన లోపలికి వాటిని తీసుకున్నట ద్వారా మనం పవిత్రపరచబడతా ఉన్నాం.
అంటే ఈ యొక్క ఫలము ఎలాగున మరి దివారాత్రము వాక్యము ధ్యానించడం అంటే యిర్మీయా గ్రంథము పదిహేడో అధ్యాయము ఎనిమిదో వచనంలో చూస్తే, వాడు జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె ఉండును, అది కాలువల వరును దాని వేళ్ళు తన్నును, వెట్ట కలిగినను దానికి భయపడదు, ఆ దాని ఆకు పచ్చగా ఉండును, వర్షము లేని సంవత్సరమున చింతనొందదు, కాపు మానదు. మనం చూస్తే గనక కదా, నది ఒడ్డున చెట్లు ఉంటాయి, వాటికి ఎవరన్నా నీళ్లు పోయాలా? అవసరం లేదు కదా. మన ఇంట్లో మనం రెండు మూడు మొక్కలు పెట్టుకుంటే వాడికి కంపల్సరీ నీళ్లు పోయాలి. రెండు మూడు రోజులు నీళ్లు పోయలేదా ఎండిపోతాయి, ఆకులన్నీ కూడా పండిపోయి పడిపోతా ఉంటాయి, అవునా కదా? అంటే ఏంటి, ఆ యొక్క చెట్టుకి సారము, ఆ నీటి సారము ఎక్కడి నుంచి వస్తుంది? ఆ నది ఒడ్డున అది ఉంటుండగా మరి ఆ జలములు ఆ లోపల వేర్లు ఎక్కడికో వెళ్ళిపోయి ఉంటుండగా ఆ వేర్లు వెళ్ళి ఆ నీటిని తాకుతుంటుండగా ఆ నీటి యొక్క సారాన్ని అది పొందుకొని అది పైకి పచ్చగా కళకళలాడుతా ఉంది. అది ఆకు పచ్చగా ఉండును, వర్షం లేని సంవత్సరమున చింతన. ఎందుకు? దానికి నీరు కావలసిన నీటి సదుపాయము ఆ కాలువలో నుంచి ఆ జలములలో నుంచి దాన్ని అది పొందుకుంటుంది కదా. జీవ ప్రదాత అయిన, జీవ జలముల ఊట అయిన కదా, జీవ వాక్యమైన క్రీస్తు ప్రభు మన లోపలికి వాక్య రూపంగా మన లోపల ఉంటుండగా మనము కూడా ఎలా ఉన్నామండి? పచ్చగా ఉన్నాం. Yes, we are in green colour. ఆకు పచ్చగా కళకళలాడుతున్నట్లుగా. ఎప్పుడైనా మొక్కలు మీరు పరిశీలించారా? ఆకులు పరిశీలించారా? ఆరోగ్యకరమైన ఆకులు చూస్తే ఆనందంగా అనిపిస్తుంది. వాటిని చూస్తా ఉంటే మొక్కలు పెంచేది కూడా ఒక మనకి ఆనందాన్ని ఇచ్చే ఒక ప్రక్రియ. మొక్కల దగ్గరికి వెళ్ళి వాటిని చూస్తా ఉంటే ఆకులు పెరుగుతా ఉంటే, వాటికి పూలు వస్తా ఉంటే, కాయలు కాస్తా ఉంటే అది చాలా పెద్ద ఆనందమైన కార్యంగా ఉంటది. అబ్బా, దేవుని సృష్టిలో దేవుడు ఎంత అద్భుతంగా వీటిని ఇవి ఇలా ఉన్న రిప్రొడక్షన్ చేస్తాడు వీటిని. మరి ఇట్టి విధంగా మరి ఫలాలు ఇవ్వటానికి మానవుని కొరకు ముందుగానే మానవుడు సృష్టించక ముందే ఇవన్నీ దేవుడు సిద్ధపరచబెట్టాడు కదా. ఎన్ని రకాల మొక్కలు, ఎన్ని రకాల ఫలాలు కదా. ఇవన్నీ ఆలోచిస్తే దేవుని యొక్క సృష్టిలో అంటే ఈ ఫలాలు ఇక్కడ మాట్లాడుతున్న మాటలు ఏంటంటే బయట మనం తినే ఫలాలు కాదు, మన యొక్క నేచురల్ వచ్చే ఫలాలు కాదు, కానీ ఆత్మ ఫలము గురించి మాట్లాడుతున్నాడు. మీరు పవిత్రులైనారు, మీరు ఫలాలు ఫలించేవారుగా ఉండాలంటే ఎలాగుండాలి? నా వాక్యము మా మీలో ఎప్పుడు కూడా నింపబడి ఉండాలి. ఆ వాక్యము దివారాత్రము ధ్యానిస్తూ ఉండాలి. మీరు పవిత్రులుగా నా మాటలు బట్టి మీరు పవిత్రులై ఉన్నారంటే ఆ జలముల యొద్ద నాటబడిన చెట్టులాగా దివారాత్రము వాక్యము ధ్యానించువాడుగా కదా.
ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టులాగా ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు. ఇంకనూ మనము ఆత్మీయ లోతులోకి వెళ్లే కొద్దీ ఎలాగుంటామంటే, ప్రకటన గ్రంథము ఇరవై రెండో అధ్యాయము రెండో వచనంలో అక్కడ ఒక జీవవృక్షం గురించి రాయబడింది. అక్కడ పట్టణపు వీధి మధ్యలో ఒక మరి ఆ నది ప్రవహిస్తా ఉందంట. ఆ ఆ ఆ నది యొక్క ఈవల ఆవల కూడా జీవవృక్షం ఉందంట. ఒక నది మరి ప్రవహించడం అటు ఇటు ఉంటే జీవ ఇక్కడ వృక్షాలు అని రాయాలి, కానీ అటు ఇటు జీవ వృక్షముండెను, అది నెల నెలకు ఫలించుచు పన్నెండు కాపులు కాయును. హల్లెలూయా. ఆ వృక్షము యొక్క ఆకులు జనములను స్వస్థపరచుటకై వినియోగించును. హల్లెలూయా, హల్లెలూయా. క్రీస్తు ప్రభు ఈ వృక్షమై ఉన్నాడు. ఎలాగున్నాడు ఆయన? పన్నెండు కాపులు ప్రతి నెల ప్రతి నెల కాపు కాస్తున్నాడు కదా. మన సంవత్సరానికి పన్నెండు నెలలు, పన్నెండు నెలలు ఏదన్నా ఒక చెట్టు కాపిస్తుందా అండి? ఒక సీజన్ లో ఒక చెట్టు కాపిస్తుంది, అవునా కదా? మరి మనకన్ని సీజన్లకు వస్తాయి. ప్రతి ఇరవై నాలుగు మరి ట్వంటీ ఫోర్ పన్నెండు నెలలు కాపులు కాసే చెట్లు ఎక్కడ మనకు లేవు. ఆ పండ్లు మనకు ఆ సీ అన్ని సీజన్స్ లో అన్ని పండ్లు మనకు దొరకవు. కానీ ఇక్కడ ప్రభువే కదా ఈ చెట్టుగా, స్వస్థపరిచే చెట్టుగా ఉండి ప్రతి నెల ఫలాలు ఇస్తున్నాడు. ఆ ఫలాలు ఆయా ఇచ్చే ఆ కాపు, ఆ యొక్క ఆకులతో సహా మరి ఆ స్వస్థత కొరకు ఉపయోగపడుతుంది. అంటే ప్రభు తన్ను తానుగా సమర్పించుకున్నట, కంప్లీట్ గా ఈ మానవాళికి తన్ను తాను ఇచ్చుకున్నట ద్వారా అలాగున ఆయనలో ఉన్న సమస్తము, ఆయన వాక్కు, ఆ జీవవాక్కు, ఆయన చేసిన కార్యాలు, ఆయన ఆత్మాభిషేకము కదా, అన్ని కూడా మనకు ఉపయోగపడే, ఆయన చేసిన ప్రాణత్యాగము, ఆయన కార్చిన రక్తము కదా, అన్ని కూడా మనము మన మేలు పొందుకునేటట్లుగా ఆ వృక్షము యొక్క ఆకులు, పండ్లు వాటితో సహా మనకు ఉపయోగపడినట్లుగా ఆయన అట్టి విధంగా కాపు కాస్తున్నాడు. ఆత్మలో ఫలించే మనము కూడా నిరంతరము ఈ యొక్క పన్నెండు నెలలు కాపు ఇచ్చేటువంటి చెట్టు వలె మనం ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు కదా. ఆత్మఫలం మనం ఫలించాలి అంటే అనుదినము, అది ఒక నెలకొచ్చే కాపు కూడా కాదు, గాని ప్రతిదినము ఆత్మలో ఫలించేవారుగా మనం ఉండాలని ఇక్కడ కోరుకుంటున్నట్లుగా మనము చూడగలము. అంటే ఆ యొక్క ఈ వాక్యాన్ని, ఈ వాక్యాన్ని బట్టి మీరు పవిత్రులైనారు. ఇంకా దేన్ని బట్టి మీరు పవిత్ర? నేను చెప్పిన మాటలను బట్టి మీరు ఇప్పుడు పవిత్రులైనారు. పలకబడిన ఈ మాటలు, రాయబడిన మాటలు, ఈ వాక్యాలు మనము ధ్యానించుట ద్వారా మన పవిత్రతలోకి వచ్చామని ఇక్కడ రాయబడినట్లుగా మనము చూడగలం. అంటే ఒక నిర్దోషమైన స్థితి. మరి యొక్క ఈ వాక్యము మన కొన్నిసార్లు మరి ఈ వాక్యం మన లోపలికి ఎలా పెనట్రేట్ అవుద్దంటే దేవుని మాటలన్నీ పుటము పెట్టబడినవే. హల్లెలూయా కదా. మనం ధ్యానించే ప్రతి మాట కూడా అది పుటము పెట్టబడిందే. పుటము పెట్టమంటే ఎలా చేస్తారు? ఆ కంసాలు ఆ వెండిని బంగారాన్ని చేసినప్పుడు కదా దాన్ని బాగా కాలుస్తారు. కాల్చి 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 దానికి మెరుగు పెడతారు. వెండినంట ఏడు మారులు కరిగిస్తారంట, కరిగిస్తారంట, ఊదుతా ఉంటారంట. అది ఒక స్వచ్ఛత వచ్చేందుకు. బంగారం కూడా ఒక ఆయన ఒక బంగారం షాప్ కి ఒక అతను ఒక ప్రముఖ వ్యక్తి వెళ్ళాడంట. చాలా క్లోజ్ ఫ్రెండ్ అంటే ఆయన వస్తున్నాడని చెప్పి ఆ ఫ్రెండ్ కి ఫోన్ చేస్తే రమ్మన్నాడంట. సరే అని చెప్పేసి ఈయన అక్కడికి వెళ్ళేటప్పుడు ఆయన ఒక పనిలో ఉన్నాడంట. పనిలో ఉన్నాడు కానీ ఈయన పట్టించుకోవట్లేదంట. రమ్మని చెప్పాడంట, ఈయన పట్టించుకోవట్లేదంట. ఆయన తన పనిలో నిమగ్నమైనాడు. ఈయన కూర్చొని ఉన్నాడు, చూస్తా ఉన్నాడు, చూస్తా ఉన్నాడు. ఒక పది పది నిమిషాలు పదిహేను నిమిషాలు అయిన తర్వాత ఆయన తన పని ముగించుకొని వచ్చాడు. వచ్చింది, ఏంటి నేను వస్తున్నానని చెప్పాను కదా, మరి ఏంటి ఇంత నిర్లక్ష్యం చేసి నాతో మాట్లాడుకున్నా, నువ్వేంటి నీ పనిలో మునిగిపోయానంటే, నేను ఒక పనిలో ఉన్నాను, బంగారాన్ని శుద్ధి చేసే పనిలో ఉన్నాను, కరిగించే పనిలో ఉన్నాను. ఆ బంగారము కంప్లీట్ గా స్వచ్ఛతలోకి వచ్చేటువంటి ఆ ప్రక్రియలో ఉంది అది. ఆ మరి ఆ ఆఖరిగా ఆ పనిలో ఉన్నాను నేను కనుక అందును బట్టి నేను నీ మీద అటెన్షన్ చేయలేకపోయాను అని చెప్పాడు. అంటే అప్పుడు ఆయన అడిగాడంట, బంగారానికి స్వచ్ఛతకి ఏంటి ప్రామాణికం, హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ అయిందనే దానికి ఏంటి ప్రమాణం అంటే గనక ఆ బంగారము కరిగించినప్పుడు అదట ఆ మనిషి యొక్క ప్రతిబింబము ఆ బంగారంలో కనిపిస్తుందంట. అంటే దాని స్వచ్ఛత మరి ఎలా ఉన్న దాన్ని ఇది కంప్లీట్ గా మరి క్లీన్ చేయబడింది, స్వచ్ఛంగా మార్చబడిన దానికి ప్రమాణం ఏంటంటే గనక ఆ బంగారములో ఆ చేస్తున్న బంగారాన్ని తయారు చేస్తున్న క్లీన్ చేస్తున్నటువంటి ఆ వ్యక్తి యొక్క ముఖము కనిపిస్తుందట. అతని యొక్క ఆ ప్రతిబింబము కనిపిస్తాడు. అంత స్పష్టంగా కనిపించేంత వరకు ఆ బంగారాన్ని వారు కరిగింప చేస్తారట. హల్లెలూయా కదా. అంటే ఆ కొలిమిలో ఆ బంగారము మరి అది అట్టి విధంగా కాల్చబడి కాల్చబడి ఊదబడి అది పవిత్రంగా చేయబడతా ఉంది, మెరుగు పెట్టబడతా ఉంది. మన ఆత్మీయ జీవితాలు కూడా దేవుని వాక్కును బట్టి ఈ విధంగా మార్చబడుతున్నాయండి. హల్లెలూయా. ఈ వాక్యాన్ని నింపుకున్నట్టు ఒక ఎత్తు, ఈ వాక్యము మన లోపలికి వెళ్ళి పెనట్రేట్ ఒకటి ఎత్తు, మూడవదిగా ఈ వాక్యము మనలో పని చేయటం ఒకటి ఎత్తు. లోపలికి వెళ్ళి అదేం పని చేయకుండా ఇప్పుడు లోపల ఒకటి చూపేసి పంపించారు, ఒట్టిగా చూస్తే సరిపోద్దా? చూడ చూసిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారు? ఏ భాగం బాగలేదు దాన్ని ఎలాగునా దాన్ని కత్తిరించి వేయాలా, దానికి ఏమైనా మెడిసిన్ ఇవ్వాలా, ఎలా చేస్తే అవయవం బాగోద్దని కదా డాక్టర్స్ ఆ యొక్క లోపలికి ఆ ట్యూబ్ వేసి చూస్తా ఉన్నది, అవునా కదా? అట్టి విధంగా ఈ వాక్యము లోపలికి పెనట్రేట్ అయిపోతే సరిపోదు. అక్కడ ఒక మార్పు కలిగించిన తర్వాత దాని ఫలం ఇవ్వగలగాలి. ఆ లోపలికి వెళ్ళి మరి ప్రాణాత్మ శరీరాలకు దూరిన తర్వాత అది అక్కడ శుద్ధి చేసేస్తా ఉంది, పవిత్రపరుస్తా ఉన్నది, పరిశుద్ధపరుస్తా ఉన్నది. క్లెన్సింగ్ ప్రో ప్రక్రియ మనలో జరుగుతా ఉంది. మచ్చ ముడత డాగులన్నీ కూడా తీసివేస్తా ఉన్నది. హల్లెలూయా. మీరిప్పుడు పవిత్రులై ఉన్నారు. నా మాటను బట్టి మీరు ఇప్పుడు పవిత్రులై ఉన్నారు. నా బోధనలు బట్టి మీరు పవిత్రులై ఉన్నారు. హల్లెలూయా. ఫలాలు ఫలించేవారుగా మీరు చేయబడుతున్నారు కదా. అది ప్రూన్ చేయకపోతే, ఆ పనికిరాని స్థితి తీసివేయకపోతే ఫలాలు రావు. కత్తిరించబడకపోతే ఫలాలు రావు. కట్ ఆఫ్ చేసుకోకపోతే ఫలాలు రావు. ఏదైతే మనం ఫలించాలంటే ఈ వాక్యానుసారంగా జీవించటానికి ప్రభు అనే జీవ జలముల యొద్ద మనము నివసించాలి. హల్లెలూయా. జీవ జలపు ఊట ద్వారా, ఆత్మాభిషేకము ద్వారా మనము మన లోపలికి ఈ యొక్క వాక్యాన్ని నింపుకొనుట ద్వారా, ఈ వాక్యము మన లోపలికి పెనట్రేట్ అవుట ద్వారా పరిశుద్ధాత్మ చేత మనం నింపబడే కొలది, నింపబడే కొలది, నింపబడే కొలది ఈ వాక్యమే మన లోపల ఆత్మకార్యము చేసి పవిత్రతను, పరిశుద్ధతను, జీవాన్ని, ఇంకను ఆరోగ్యాన్ని కూడా మనకు అనుగ్రహింప చేస్తుందండి. చాలాసార్లు మనం సిక్కిగా ఉన్నప్పుడు ఈ వాక్యం యొక్క ఆ ప్రక్రియ మనలో ఎలా జరుగుతుందో మనం చూడొచ్చు. అనారోగ్యంగా ఉన్నప్పుడు ఓకే, పాపం హేతు ఇదంతా కూడా వేరే, పాపాలు మనకు క్షమించబడి పరిశుద్ధతలో మనం కొనసాగుతున్నాము. అప్పుడప్పుడు మరలా చేసే చిన్న చిన్న బలహీనతలు ఒప్పుకుంటున్నాము కదా, పాదాలు మా కడుక్కుంటున్నాం, స్నానం చేసిన మనం పాదాలు కడుక్కుంటున్నట్లుగా వెళ్తా ఉన్నాము. కానీ సిక్నెస్ లో ఉన్నప్పుడు దేవుని యొక్క వాక్యము మన లోపల ఎలా పనిచేస్తుంది అంటే నిజంగా అండి, లోపల నుంచి అణువణువులో నుంచి మనకు ఒక స్పార్కిల్స్ వస్తున్నట్లుగా, ఒక వైబ్రేషన్ వస్తున్నట్లుగా, మన లోపల ఉన్న అనారోగ్య చిహ్నాలన్నీ పటాపంచలు అయిపోతున్నట్లుగా అనుగ్రహించబడుద్దండి. ఎప్పుడైతే ఈ వాక్యాన్ని మనం ధ్యానిస్తామో, వాక్యాన్ని వల్లవేస్తామో, ఈ వాక్యాన్ని మన నోటి ద్వారా క్లెయిమ్ చేస్తా ఉంటామో, మనలో ఉన్న అనారోగ్యం కూడా పటాపంచ. అంటే వాక్యము మనల్ని బాధలో బ్రతికింప చేస్తుంది. నూట పంతొమ్మిదో కీర్తన యాభై వచనంలో అంటాడు, నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది, నా బాధలో ఇదే నాకు నెమ్మది కలిగించుచున్నదంటే, ఆ సిక్నెస్ లో, ఆ మూలిగే స్థితిలో, ఆ బాధను ఓర్చుకునే స్థితిలో ఈ వాక్యాన్ని మనం క్లెయిమ్ చేస్తా ఉంటే అది మన బ్రతికింప చేస్తా ఉంటదండి. మనలో జీవకణాలు ఉద్భవింప చేస్తా ఉంటది. మనలో మరి ఆ యొక్క ఒక ఆశను మనలో పుట్టిస్తా ఉంటది. బ్రతకాలనే ఒక ఒక ఆశ మనలో కలుగుతా ఉంటది. తిరిగి మనము ఉజ్జీవింపబడాలని ఒక ఆశ మనలో కలుగుతా ఉంటది. ఆ బాధలో మనకి ఉపశమనం ఉపశమనం కూడా కలుగుద్ది. ఆ యొక్క వాక్యాన్ని మనం ధ్యానిస్తా ఉంటే ఒక నెమ్మది, ఒక సమాధానం మనలో కలుగుద్ది. ఆ యొక్క అనారోగ్యపు తాలూకు ఆ చిహ్నాలు కూడా మనలో పటాపంచలైపోతాయి. హల్లెలూయా. కనుక ఈ వాక్యమైన యేసు క్రీస్తు మనకు ఈ జీవవాక్యంగా మనకు అనుగ్రహించబడ్డాడు. ఆయన బోధలో మనం నిలిచిండుట ద్వారా, ఈ వాక్యం మనలోకి వెళ్ళుట ద్వారా లోపల మన పరిశుద్ధపరుస్తా ఉంది. అంతేకాదు మనకు ఒక నెమ్మదిని, సమాధానాన్ని ఇస్తా ఉన్నది. నా మాటను బట్టి మీరు ఇప్పుడు పవిత్రులై ఉన్నారని ప్రభు చెప్తున్న మాటను బట్టి, ఈ వాక్యాలను బట్టి, రాయబడిన జీవవాక్యాన్ని బట్టి, ప్రభు చేసిన బలియాగాన్ని బట్టి, ప్రభు కార్చిన రక్తాన్ని బట్టి, ప్రభు మనకు అనుగ్రహింప చేసిన ఆత్మ అభిషేకాన్ని బట్టి మనము పవిత్రులమై ఉన్నాము. అంతేకాదు ఫలాలిచ్చే వారిగా మార్చబడ్డాము. మనలో అభివృద్ధి, మరి ఆ యొక్క పనికిరాని తీగలను తీసివేసుకున్నట ద్వారా మనం ఫలమిచ్చేవారుగా, నిరంతరము నీటి యోరన నాటబడిన చెట్టులాగా మన మన కాలాల్లో ఫలమిచ్చేవారుగా చేయబడటానికి, మన జీవితము ఫలభరితంగా చేయబడి మనము చేసేదంతా సఫలంగా మార్చబడటానికి మరి దేవుడు తన కృప మనందరికీ అనుగ్రహింప చేయును కాక. మనం ఆయనలో పవిత్రులమై ఉన్నాము. ఆయన కార్చిన రక్తాన్ని బట్టి, మరి ఆయన ఇచ్చిన అభిషేకాన్ని బట్టి మనం పవిత్రులమైనాము. ఉదక స్నానము చేత పరిశుద్ధపరచబడిన వారమై ఉన్నాము. హల్లెలూయా. కనుక ఈ క్లెన్సింగ్ ప్రాసెస్ లో మనం ఇట్టి విధంగా కొనసాగుదుము గాక. ఆ మచ్చ, ముడత, డాగులన్నీ కూడా తీసివేయబడి నిష్కళంకమైన, నిర్దోషమైన మరి ఆ ప్రభు రాకడలో ఎత్తబడే ఆ సంఘములో, ఆ గుంపులో మనమందరం కూడా ఉందుము కాక. అటు కృప దేవుడు మనకు అనుగ్రహింప చేయును కాక.